Welcome to our YouTube channel Andhra atha Okay, ఈరోజు మన ఫస్ట్ వీడియో మంచి స్వీట్ వీడియోతో స్టార్ట్ చేద్దామండి.
Telangana kodalu.
అది హెల్తీ స్వీట్ అనమాట. ఏం స్వీట్ చేసుకుందాం అత్తమ్మా?
కొర్రల పాయసం కోళ్ళ.
ఏమేం కావాలి వాటికి?
ఒక కప్పు కొర్రలు రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ పాలు, ఒక కప్పు బెల్లం, కొంచెం పెసరపప్పు, కొంచెం నెయ్యి, కిస్మిస్, యాలక్కాయలు, జీడిపప్పు.
ఏం చేసుకుందాం?
నెయ్యి వేసుకో కోళ్ళ.
ఇది మొత్తమేనా?
సగం చాలు.
అన్నేనా? కిస్మిస్ వేసుకోవాలండి. కిస్మిస్ వేసుకొని
పెసరపప్పు.
ఇప్పుడు ఇవి ఎట్లా ఉడకాలి అత్తమ్మ? ఏమన్నా పోయాలా? నీళ్ళు పోయాలా?
వాటర్ పోయాలి, వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడే పోసుకోవాలా? పోద్దామా? ఇప్పుడు ఒక కప్పు కొర్రలకి ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి అత్తమ్మ.
రెండు కప్పులు రెండు కప్పులు నీళ్ళు, ఒక కప్పు పాలు.
రెండు కప్పుల నీళ్ళు, ఒక కప్పు పాలు. మూత పెట్టేసి ఉడికినట్టేనా అత్తమ్మ? ఇంకొంచెంసేపు ఉడకబెట్టాలి.
ఇంకా ఉడకాలమ్మా, దగ్గరికి రావాలి, మొత్తం దగ్గరికి వచ్చినా బాగుంది.
మొత్తం దగ్గరికి ఉడికింది అత్తమ్మ చూడండి.
ఉడికింది, ఇంకా పాలు పోసుకోవచ్చు.
రెండు కప్పులు వస్తున్నాయి పాలు.
ఇక్కడ టూ కప్స్ ఆఫ్ మిల్క్ పడిందండి. మనం స్టార్టింగ్లో పెద్ద బౌల్లో చూపించాం కదా మిల్క్. సో మనం ఇక్కడ పోసుకునేటప్పుడు మాత్రం two cups of water, two cups of milk అయితే మనకు
బెల్లం వేసుకోవాలా?
బెల్లం బెల్లం ఇప్పుడే కాదు, ఇంకా
పడింది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి.
ఇది కరగాలి కదా అత్తమ్మ.
కరిగిద్ది, సగం ఉడికినాక వేయాలి.
మీకు కొర్రల పాయసం ఎవరు నేర్పిస్తారు అత్తమ్మ?
నేను ట్రైన్లో వస్తుంటే ఒక ఆయన అంటున్నాడు, ఆఫీస్కి వెళ్తూ కొర్రల పాయసం తెస్తుంది వాడు, పెసరపప్పు కొర్రలతో పాయసం తెస్తున్నారా, భలే ఉంటుందిరా తింటే ఇంక వదలమంటున్నాడు. అది చూసి నేను ఇంటికి వచ్చి ట్రై చేసి
ఓకే, ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం
ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది.
అయ్యింది అత్తమ్మ?
చూద్దాం.
అయినట్టేనా? ఒక కప్పుడు బెల్లం వేసుకోవాలండి.
ఒక కప్పు వేసుకోవాలి.
ఎన్ని వేసుకోవాలి అత్తమ్మ? నాలుగు సరిపోతాయా?
నాలుగు నాలుగు చాలు.
ఇవి సరిపోతాయా? ఏనా అత్తమ్మ?
వేయి.
చెప్పు.
ఆ కమ్మటి స్మెల్ అసలు ఆ మామూలుగా లేదు అరోమా అయితే.
అది అయిపోయింది చూడరా ఇందులో.
అయింది అత్తమ్మ?
అయింది. ఇంకా కొంచెం జీడిపప్పు
జీడిపప్పు వేద్దామా? అన్నయ్యనా?
సగమే.
ఓకేనా? ఓకేనా?
టూ మినిట్స్ అవ్వగానే మనం బౌల్లో తీసేసుకోవాలండి.
అబ్బా సూపర్ ఉంది అత్తమ్మ. అత్తమ్మ మంచి స్మెల్ వస్తుంది.
కొర్రల పాయసం చాలా హెల్తీకి మంచిదమ్మా, పిల్లలు బాగా తింటారు, ఆరోగ్యానికి చాలా మంచిది. టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఇస్తుంది. అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టుకుంటే చాలా మంచిది. పిల్లలు పెద్దలు టేస్ట్ కోళ్ళ
చాలా బాగుంది అత్తమ్మ. నేను పెద్దగా తినను కదా, కాకపోతే స్వీట్ లవర్స్కి అయితే చాలా అంటే చాలా నచ్చుతుందండి. నాకే నచ్చింది, ఇంకా అందరికైతే చాలా నచ్చుతుంది. మీరు టేస్ట్ చేయండి అత్తమ్మ.
చాలా బాగుంది.
బాగుంది కదా.
సూపర్ సూపర్గా ఉంది.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేసుకోండి.
ఓకే, నేను నేర్చుకుంటాను, మీ అందరికీ చూపిస్తాను. Thank you.